జిల్లా, ఓకేనా? జిల్లా సైనిక వెల్ఫేర్ అసోసియేషన్, జిల్లా సైనిక అధికారి, అలాగే రాష్ట్ర స్థాయి అధికారుల యొక్క సమన్వయంతో చిత్తూరు జిల్లాలో రాయలసీమ రీజియన్కి సంబంధించి స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాయలసీమ రీజియన్లో ఉన్నటువంటి ఎవరికైతే మనకున్నటువంటి సర్వీసులో ఉన్నటువంటి చనిపోయినటువంటి వారి తాలూకు ఉన్నటువంటి సైనిక కుటుంబాల యొక్క ఫ్యామిలీస్ కానీ, సైనిక కుటుంబాల వారికి కానీ, వారికి ఏదన్నా పెన్షన్ సంబంధించిన సమస్యలు కానీ, ఇంకా ఇతర ఏవైనా ఇష్యూస్ ఉన్నా కూడా వాటన్నిటినీ ఏక వేదిక మీద ఇక్కడ ఉన్నటువంటి కంబైన్డ్ డిఫెన్స్ అకౌంట్స్ అకాడమీ వారి ద్వారా వారి యొక్క ఇష్యూస్ మొత్తాన్ని కూడా 1 to 1 ఈ స్పర్శ అనే కార్యక్రమం ద్వారా మాట్లాడుకొని వారికి సంబంధించిన సమస్యలు మొత్తం రిజాల్వ్ చేసుకోవడం కోసం ఏర్పాటు చేసిన ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మరి రాయలసీమ రీజియన్లో మరి చాలామంది అందరూ కూడా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా సైనికులకి సంబంధించినటువంటి వాళ్ళకి రావాల్సిన పెన్షన్ విషయంలో ఒక చక్కటి క్లారిటీని, ఎంత రావాలన్నది కూడా కొన్ని కొన్ని కుటుంబాలకి ఇప్పటికి కూడా వాళ్ళకి అవగాహన లేని ఉన్నారు. అవన్నిటినీ కూడా ఇవాళ రిజాల్వ్ చేసుకోవడం కోసం మరి జిల్లా సైనిక శాఖ తరపున ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, సో కలెక్టర్ గారు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ద్వారా మంచి సైనిక కుటుంబాలకి న్యాయం చేయడం కోసం ఏర్పాటు చేసే కార్యక్రమం. సో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అందరికీ, అలాగే సికింద్రాబాద్ నుంచి దీనికి సంబంధించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సిడిఏ అధికారులకి, కెప్టెన్ సత్యప్రసాద్ గారికి, రమణరావు గారికి, మూర్తి గారికి, అందరికీ కూడా అధికారులు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని వచ్చిన వాళ్ళందరూ కూడా దీన్ని వారి యొక్క సమస్యని రిజాల్వ్ చేసుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ సికింద్రాబాద్ నుంచి సిడిఏ వారు వచ్చారు. వారి అఫీషియల్స్ అందరూ కూడాను ఒక అరౌండ్ 7 అఫీషియల్స్ వచ్చారు. రికార్డ్ ఆఫీస్ నుంచి వచ్చారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా అండ్ రాయలసీమ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇలా అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పెన్షన్ రిలేటెడ్ ఇష్యూస్లో ఇంకా చాలామంది ఎక్స్ సర్వీస్ మెన్, ముఖ్యంగా విడోస్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆధార్ కార్డులో ఒకలా ఉంటున్నది, పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో పేరు, చిరునామా అన్ని తేడా ఉంటాయి. వాటన్నిటి కరెక్షన్స్ కోసము, అలాగే కొంతమందికి తక్కువ పెన్షన్ వస్తుంది, అది రివైజ్ చేసి వాటిని సరైన పెన్షన్ వచ్చే విధంగా చేయడం కోసము ఈ స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. చిత్తూరు జిల్లా నుంచి సుమారుగా 200-300 మంది ఎక్స్ సర్వీస్ మెన్ ఆల్రెడీ వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ అయ్యారు. ఈ ప్రోగ్రామ్ సద్వినియోగం చేసుకొని దీనిలో వాళ్ళు వాళ్ళ సమస్యలు రిజాల్వ్ చేయడానికి సిడిఏ అధికారులు అన్ని విధాలా వాళ్ళు సహకరిస్తారు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఇక్కడ ఇమీడియట్గా రిజాల్వ్ అవ్వకపోయినా అది వాళ్ళు తీసుకొని వెళ్ళి అక్కడి నుంచి రిజాల్వ్ చేసి సంబంధిత వ్యక్తికి డైరెక్ట్గా వాళ్ళు సమాచారం అందిస్తారు. సో ఇది చాలా మన జిల్లాలో వీళ్ళు వారు పెట్టడం మనందరి యొక్క అదృష్టము. మా డిపార్ట్మెంట్ ఆఫ్ సైనిక్ వెల్ఫేర్ తరఫున, డైరెక్టర్ సైనిక్ వెల్ఫేర్ తరఫున నేను కెప్టెన్ సత్యప్రసాద్ అండి, అడిషనల్ డైరెక్టర్ మాట్లాడతాను. ధన్యవాదాలు తెలియజేస్తాను. నా పాత్రికేయ మిత్రులు కూడా ధన్యవాదాలు. దీన్ని దయచేసి మీరు కవరేజ్ ఇస్తే అందరికీ తెలుస్తుంది ఈ విషయం. నమస్కారం. జై హింద్.
First program. See, I am from CDA Secunderabad. On behalf of CDA Secunderabad, I am representing here. So, respected dignitaries on the dais, dear ex-servicemen and their esteemed family members, a warm welcome to all. My heartful welcome to each one of you. It is privilege to gather here today for this first outreach program being held in Chittoor here, a program dedicated to the well-being and support of our proud veteran community. The object of this program is spread awareness about Sparsh. What is Sparsh? Normally nobody knows because it is a new program introduced here. So a system introduced to make pension related service more transparent, accessible and efficient for our ex-servicemen. Through this platform, we aim to ensure that every veteran and every family member understands how Sparsh works and how it benefits to them. During today's session, we will provide clear guidance on important procedures such as submission of your life certificates, accessing your pension details, and using the Sparsh portal confidently. So our team is here to assist you step by step. They are sitting in the left side of the corner, CDA Secunderabad, our corners are there, our staff is sitting there. So you can approach them, any problem is there or not. Most importantly, any grievance or difficulties you may be facing will be addressed right here, immediately on the spot. It will be solved if possible. Whether the issue is simple or complex, our officials will take it up on priority and ensure it is resolved at the earliest. Your comfort and satisfaction are our utmost concern. This program is our way of expressing gratitude to all of you who have served the nation with dedication and courage. We hope today outreach program helps you feel more supported, informed, and connected. Thank you, and we look forward to serve you better through Sparsh. So any problems are there, please welcome. Any date of birth change is there, wife name is not there, any spelling mismatches are there, pension is not received correctly, any problem in pension also, any commutation after 15 years also still it is continuing debit. So such type of grievance issues come to CDA Secunderabad, their staff side, and we will maximum try to solve it.
Sir.
ఓకే.
ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లా, మరి అదేవిధంగా పక్క జిల్లా అయినటువంటి తిరుపతి జిల్లా, మరి అన్నమయ్య జిల్లా, మరి అనంతపురం జిల్లా నుంచి కూడా మాజీ సైనికులందరూ ఈరోజు స్పర్శ ప్రోగ్రాంకి ఇక్కడికి హాజరు కావడం జరిగింది. వారి యొక్క సమస్యలన్నీ కూడా సాల్వ్ చేయడానికి సిడిఏ బృందం సికింద్రాబాద్ నుంచి రావడం జరిగింది. వారు పెన్షన్కు సంబంధించిన సమస్యలన్నీ కూడా ఇక్కడికిక్కడికే అవి సాల్వ్ చేసే దిశలో వారు ఈరోజు చర్య తీసుకుంటున్నారు. మరి ఎంతోమంది పెన్షన్లకి మంజూరు కాకుండా చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చిత్తూరు హెడ్ క్వార్టర్లో ఈరోజు మేము ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వారిని ఆహ్వానించడం జరిగింది. మరి అదేవిధంగా మాజీ సైనికుల యొక్క సంక్షేమ శాఖ డైరెక్టర్ గారిని కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. వారి సమక్షంలో ఈరోజు సర్వింగ్ సోల్జర్ అయినటువంటి ముగ్గురు వ్యక్తులు చనిపోగా వారికి 1,00,000 రూపాయల చొప్పున ఈరోజు డిఆర్ఓ చేతుల మీదుగా వారికి మంజూరు చేయడం జరిగింది. మరి అదేవిధంగా 100% వికలాంగులుగా ఉన్నటువంటి వారికి కూడా వారి డిపెండెంట్స్కి మేము ఈరోజు స్పెషల్ గ్రాంట్ నుంచి మంజూరు చేయడం కూడా జరిగింది. మరి అదేవిధంగా మా కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్ ఇటీవల గుండెపోటుతో మరణించినందుకు మరి మాజీ సైనికుల శాఖ తరఫున, మరి అదేవిధంగా హోమ్ మినిస్టర్ హోంశాఖ తరఫున కూడా ఈరోజు వారికి 1,00,000 రూపాయలు పైబడి గ్రాంట్ని, స్పెషల్ గ్రాంట్ మంజూరు చేయడం జరిగిందని మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.